ఈ రోజు సోయం బాపురావు ఏదైతే ఉందో, తెల్లం వెంకట్రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు కొట్టేసింది. సుప్రీంకోర్టుకు పిటిషన్ వేసినారు. సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వమని కోరింది. దాంట్లో శాంతియుత ర్యాలీ తీస్తున్నటువంటి హన్మకొండలో లంబాడీ జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీకి ప్రయత్నం చేస్తా ఉంటే పోలీసులు భగ్నం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఆలోచించాలా, లంబాడీ వర్సెస్ కోయ కాదు, ముప్పై మూడు తెగల బిడ్డలు ఒక్కటే అని చెప్పనే రిపోర్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపే వరకు ఈ రాష్ట్రంలో శాంతి నెలకొనాలంటే, ఈ రాష్ట్రం అగ్నిగుండంలా మారకూడదంటే, ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించకుండా ఉండాలంటే శాంతియుతంగా ఉన్నటువంటి లంబాడీల పైన సమగ్రమైనటువంటి నివేదిక, ముప్పై మూడు గిరిజన తెగలు ఒక్కటే అనే నివేదిక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు పంపాలి. అది పంపేంత వరకు ఇవాళ ఉద్యమం ఆగదు. ఈ రోజు సుప్రీంకోర్టులో ఏం జరుగుతా ఉన్నదో, వీళ్ళు ఏ రకమైనటువంటి మెసేజ్ పంపినారు, ఆ మెసేజ్ ని ఖచ్చితంగా లంబాడీలకు మిగతా ముప్పై మూడు తెగల ఆదివాసీ బిడ్డలందరికీ సమానమైనటువంటి షెడ్యూల్ తెగ అని చెప్పనేటటువంటిది పంపాల. లంబాడీలు వలసవాదం కాదు, లంబాడీలు అడ్డదారిలో దొడ్డిదారిలో రాలే. గెజిట్ ద్వారా, పార్లమెంట్ ఆమోదం ద్వారా, గవర్నర్ ఆమోదం ద్వారా, అద్భుతంగా రాష్ట్రపతి అమెండ్మెంట్ ద్వారా వచ్చినటువంటి మా మీద మీ దుష్ప్రచారం, మీ కుట్రలు కరెక్ట్ కాదు. ముప్పై మూడు తెగల గిరిజన బిడ్డల మధ్యన కావాలని విద్వేషాలు పాలకులు రెచ్చగొడతా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి. పది శాతం రిజర్వేషన్ సరిపోకపోతే కొట్లాడాలా, ఈ ప్రభుత్వం పన్నెండు ఇస్తానన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ముప్పై మూడు తెగలకు ఏ రకమైనటువంటి భంగం వాటిల్లినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా పేరు కిషన్ నాయక్, సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్.